హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మీకు మా ఉత్తరం వైపు ఉన్న గార్డెన్ చూపిస్తానని చెప్పాను కదా, ఈరోజు ఆ వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి. ఇది ఇదండి దానిమ్మ చెట్టు అండి. ఇది పూల మొక్కలు వేసుకున్నాను, అది రోజా మొక్కలు అవి వేసుకున్నాను. ఇది శంకు పువ్వుల చెట్టు అండి. ఇది రోజు నేను దేవుడికి పెడుతూ ఉంటాను కదా, అవి బ్లూ బ్లూ కలర్లో ఉంటాయి అవి, ఆ పువ్వులు. ఈ మొక్క ఇది ఇవి వచ్చేసి ఇది ఇది మరవము. ఇది మరవము చిన్న పాటలో వేశాను, ఇంకా అది పెరుగుతూ ఉంది. అది నేల మీద వేద్దామని చూస్తున్నాను, వేస్తాను అది త్వరలో. ఈ మొక్కలండి ఇవి మా అక్క ఇచ్చిందని చెప్పాను కదా, అవండి ఈ మొక్కలు. ఇవి వీటికన్నిటికీ నేనే థమ్స్అప్ బాటిల్ కట్ చేసి అలా పెయింట్ వేశాను. ఇది వచ్చేసి అవేనండి కొబ్బరి చిప్పలు, కొబ్బరి చిప్పలకి అలా వేశాను. ఇది ఇది ట్రయాంగిల్ హార్ట్ బాగా పెరిగిందండి, ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇది సీతాఫల మొక్క. ఈ సీతాఫల మొక్క మేము వేయలేదండి, అది గింజలు పడి గింజలతో మొలిచింది. బాబు చాలా పెద్ద మొక్క అయింది అది, గోడ వారకుంది, దీన్ని తీసేయాలనుకుంటున్నాము. ఇది ఎలా ఇవన్నీ మా తోట పనికి ఉపయోగించే వస్తువులండి. ఇది తాపి, ఇది వచ్చేసి ఇట్లా మట్టి లాగేసి మనము ఎరువు చల్లుతాం కదా అది. ఇది ఇవన్నీ తోట పనికి వాడుకునే సామాన్లు. ఇది ఇక్కడ ఒక చిన్న మనీ ప్లాంట్ నాటాను, అది ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం బతుకుతుంది. ఇది మల్లె చెట్టు మొన్ననే ప్రూనింగ్ చేశానండి, అంతా ఆకులన్నీ తీసేశాను. ఇది కొంచెం చూడండి, కొంచెం కొంచెం వస్తున్నాయి చిగుర్లు. ఇది ఇది దొంతి మల్లె అంటారండి. ఇది తీగ జాతి కాదనమాట, కా తీగ జాతి కాకుండా వేరే మొక్క, ఇట్లా పొడవుగా వస్తుందన్నమాట, గుబురుగా, తీగలు రావన్నమాట. ఇది పన్నీర్ రోజా అండి. ఇది ఎప్పుడన్నా ఒక పువ్వు పూస్తుందండి. ఇక్కడున్న రోజా చెట్లన్నీ అలాగే పూస్తున్నాయి, ఎందుకంటే ఇటు సైడ్ పెద్దగా ఎండ రాదు కాబట్టి నీడగా ఉంటుంది, అందుకనేసి పువ్వులు సరిగా రావన్నమాట. అందుకనేసి ఇది ఇది పసుపు. పసుపు నేను ఎక్కడంటే అక్కడ నాటానులేండి. కొమ్ములుకి మోసులు వచ్చింటే అవి తీసుకొచ్చి ఈ భూమిలో పాతేసాను, అవి నా మొలిచాయన్నమాట. ఇది వచ్చేసి తెల్ల గులాబీ, తెల్ల గులాబీ కొన్ని మొగ్గ ఉంది.
తెల్ల గులాబీ మొక్క. ఇది వచ్చేసి పింక్ మందారం, పింకు మిల్క్ రోజ్, పాల్ రోజ్ కలర్లో మందారం అనమాట. ఈ మందారం మొక్క ఒక్కటి ఇలా సందులో వేశాను, అందుకే ఇది అట్లా ఎక్కువగా కొమ్మలు రాకుండా అలా అలా వచ్చిందనమాట. బయట ఉన్న చెట్లు ఎంత హెల్దీగా ఉన్నాయండి, ఎంత దండిగా పూలు పూస్తున్నాయి. ఇవైతే కన్నా ఎప్పుడో ఒకసారి పూస్తుంది, అది కూడా ఒకటి రెండు, అంతకంటే ఎక్కువ పూయట్లేదు. ఇది ఇది చిట్టు రోజా ఎల్లో కలరు. ఈ చిట్టు రోజా ఎల్లో కలర్ అయితే ఇది పువ్వులు నేను పెరకలేదన్నమాట, తెంపుకోకుండా వదిలేస్తే అది అలా కలర్ షేడ్ అయింది. ఇదిగోండి మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడు. ఇది మాచిపత్రి. ఇది వచ్చేసి ఇదేంటోనండి, ఇది కూడా మా అక్కే ఇచ్చింది, దీని పేరు నాకు తెలియదు. ఇండోర్ ప్లాంట్. ఇది టర్టిల్ వైను. ఇది ఈ బొమ్మ చూసారా, ఈ బొమ్మ థమ్స్అప్ బాటిల్ నేను కట్ చేసి నేను వేసిన నా క్రియేటివిటీ చూడండి ఎలా ఉందో, బాగుందా? ఇది అలా మట్టిలో దాన్ని లోతుగా పాతేసి అలా పెట్టాను. ఇది ఎర్ర గులాబీ, ఇది ఎర్ర గులాబీ అండి. ఇది ఎప్పుడన్నా పూలు పూస్తుంది, బాగానే పూస్తుంది. ఇది ఇది కనకాంబరం కలరులో ఉంటుందండి రోసు మొక్క. ఈ మొక్క కూడా ఇది మొగ్గ వచ్చిందండి, మొగ్గలు వచ్చాయి. పువ్వులు విచ్చాక మీకు షేర్ చేస్తాను వీడియో. ఇది మ్యారీగోల్డ్. ఇది ఇది కూడా పర్లేదు, బాగానే పూస్తుంది అప్పుడప్పుడు. ఇది వచ్చేసి నాగచంప మొక్క, మీకు తెలిసే ఉంటుంది కదా, తెల్ల పువ్వులు పూస్తాయి అవి. ఇది చూడండి, ఇది ఈ ఇది ఇది నేనే తయారు చేశానండి. థమ్స్అప్ బాటిల్ కట్ చేసి అలా పెయింట్ వేసేసి ఇది అమ్మాయిలాగా అది అబ్బాయిలాగా చేశాను. దాంట్లో అది స్పైడర్ ప్లాంట్ ఒకటి, ఇది ట్రయాంగిల్ హార్ట్ అక్కడ ఎక్కువగా ఉంది కదా, అది కట్ చేసి దీంట్లో నాటాను. దీంట్లో కూడా చూడండి బాగానే పెరిగింది. ఇది ఇది కరివేపాకు, ఇది కరివేపాకు చెట్టు అండి. అలా ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఇది వచ్చేసి మాచిపత్రి. ఇది మాచిపత్రి అండి, ఎంత గుబురుగా పెరిగిందో చూడండి మాచిపత్రి. ఇది వచ్చేసి నేరేడు చెట్టు అండి. ఈ నేరేడు చెట్టును కూడా మేము కొన్నాము. ఇది మామూలుగా బయట వేయాల్సింది, ఎందుకో అక్కడ ఇది లేక ప్లేస్ ఉంది కానీ ఏమి పశువులు అవి వస్తున్నాయి, అందుకనేసి మేము ఇక్కడ వేసుకున్నాము. ఇది పసుపు, ఈ చెట్టు కూడా పసుపు చెట్టు కూడా ఇక్కడ వేసాను. ఒకటి ఒకటి రెండు వేసానండి. అదనండి. ఇది ఇదండి మా తూర్పు వైపు ఉన్న ఉత్తరం వైపు ఉన్న మా గార్డెను. ఇదిగోండి కొంచెం ప్లేస్లోనే నేను ఇలా చెట్లు వేసుకున్నాను.
ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఇట్లా ఇలా బయటకు వస్తే ఇది మా వెనక వైపు ఉన్న రోడ్ సైడ్ అనమాట. ఇది కూడా మీకు ఒకరోజు వీడియో షేర్ చేస్తాను. ఇది ఇదంతా మా వెనక వైపు ఇట్లా మేము బండలు వేసుకున్నాము. మా ఇంటికి గోడ వారికి నీళ్లు దిగకుండా ఉంటాయనేసి ఇట్లా బండలు వేసుకున్నాం. ఇది కూడా ఈ రోడ్డు కూడా మొన్న వేశారండి. ఇది ఇదండి మా ఉత్తరం వైపు ఉన్న గార్డెన్ టూరు. ఎలా ఉందో చూసి లైక్ షేర్ చేయండి. మళ్ళీ మంచి మరో వీడియోతో మీకు షేర్ చేస్తాను.